ఈరోజు నేను చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ మీకు చూపించబోతున్నాను. రాగి అండ్ beetroot roti అన్నమాట. బీట్రూట్ బ్లడ్ని ఇంప్రూవ్ చేస్తుంది అండ్ రాగులు కాల్షియం రిచ్ ఫుడ్ కదా. సో ఈ రెండింటి కాంబినేషన్లో రోటీలు చేసుకుందాము. ఇది డైట్ చేసే వాళ్ళకు కూడా చాలా హెల్దీ అండి, ఈజీగా తినేయచ్చు. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఏ టైంకైనా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. బీట్రూట్ని ఫస్ట్ ఇలా నీట్గా కట్ చేసుకొని తురుముకొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో బీట్రూట్ తురుము వేసి మీడియం సైజ్ అల్లం ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నాలుగైదు ఎల్లిపాయలు కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని, మీకు స్పైస్ లెవెల్ ఎక్కువ ఇష్టము అని అనుకుంటే రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి పావు గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్లా సిద్ధం చేసుకొని దాన్ని పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, అలా మెత్తని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక పెద్ద బౌల్ ఆఫ్ రాగి పిండి తీసుకోవాలి. ఆ రాగి పిండిలోకి స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగినట్టుగా వేసుకోండి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి అండ్ కసూరి మేతి కొంచెం క్రష్ చేసి వేసుకుంటున్నాను. అలాగే సన్నగా తరుక్కున్న కొత్తిమీర, కరివేపాకు కూడా దీంట్లో వేసుకొని, ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బీట్రూట్ మిక్చర్ ఉంది కదా, అది కూడా దీంట్లో వేసుకొని అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. దీంట్లోకి వాటర్ ఏం పట్టవు, ఎందుకంటే మనం ఆల్రెడీ బీట్రూట్లో ఉన్న వాటర్ అండ్ మనం పావు కప్ ఆఫ్ వాటర్ వేసుకున్నాం కాబట్టి అవే సరిపోతాయి. సో వాటర్ ఏం పోసుకోకుండా మంచిగా అంతా కలిసేలాగా కలుపుకొని మెత్తని ముద్దలాగా చేసుకోవాలి. ఇది కలపడం మెయిన్ ఇంపార్టెంట్ అండి. మన రొట్టెల పిండి కలుపుతాం కదా, జొన్న రొట్టెలు బియ్యం రొట్టెలకు ఎలా అయితే కలుపుకుంటామో అలా ఒక ఐదు నిమిషాల పాటు నాన్ స్టాప్ మంచిగా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకున్న పిండిని ముద్దలుగా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాలిథిన్ పేపర్ తీసుకొని వాటర్ రాసి మన రాగి బీట్రూట్ మిక్చర్ చేసుకున్న ముద్దల్ని తీసుకొని మెత్తగా ఇలా ఒత్తుకోవాలి. మీకు ఇలా ఒత్తుకోవడం రాకపోతే చపాతీలా కూడా చేసుకోవచ్చు. అండ్ దీన్ని మీకు ఎగ్జాక్ట్ షేప్ రౌండ్గానే కావాలంటే మన సేమ్ ఓల్డ్ ట్రిక్, ఒక బౌల్ తీసుకొని ప్రెస్ చేసి దాన్ని మీకు కావాల్సిన షేప్స్లో చేసేసుకొని ఆయిల్ are నెయ్యి వేసేసుకొని దోరగా రెండు వైపులు బాగా కాల్చుకుంటే చాలండి. మన రాగి బీట్రూట్ రోటీలు రెడీ అయిపోయినట్టే. ఇది చాలా టేస్టీగా ఉంటుంది and at the same time చాలా హెల్దీ కదా. సో తప్పకుండా ట్రై చేయండి. కంపల్సరీ మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. ఒక్కో సైడ్ మినిమం థర్టీ సెకండ్స్ ఉంచిన తర్వాతే వేరే సైడ్ తీసేసి కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులు కాల్చుకుంటే మన రాగి రోటీలు రెడీ అయిపోయినట్టే అండి. చాలా యమ్మీగా ఉంటుంది. దీనికి కర్రీస్ ఏం అవసరం లేదు, ఆల్రెడీ మనం అన్ని స్పైసెస్ వేసుకుంటున్నాం కాబట్టి పెరుగుతో కానీ లేకపోతే ఏదైనా పచ్చడితో కానీ తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే like, share and subscribe to my channel.